చందుర్తి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో భారీగా అవినీతి అక్రమాలు చోటు చేసుకున్నట్లు ఇటీవల వెలుగులోకి వచ్చింది. సొసైటీ సీఈఓ, చైర్మన్తో పాటు సభ్యులు సైతం అక్రమాలకు పాల్పడ్డట్టు సమాచారం. బినామీ రైతుల పేరిట పంట రుణాలతో పాటు గన్ని సంచులు, సుతిలి కొనుగోలులోనూ అవినీతి జరిగినట్లు ఆరోపణలు ఉన్నాయి. చందుర్తి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో గన్ని సంచుల రవాణా మొదలుకొని సుత్తిల కొనుగోలు వరకు తప్పుడు లెక్కలు చూపించినట్లు తెలుస్తుంది. ధాన్యం కొనుగోలు కేంద్రాల నిర్వహణకు 13.48 లక్షలు డ్రా చేయగా వీటిలో సగానికి పైగా బిల్లులు చెల్లించలేదనే ఆరోపణలు ఉన్నాయి. సారంపల్లి గోదాంకు గన్ని సంచులు తరలించేందుకు 7,000 లారీ కిరాయి, 4,500 హమాలీ ఖర్చుగా లెక్కలు చూపారు. సుత్తిలి 1.90 లక్షలకు కొని బిల్లులు మాత్రం 3,46,500కే చెల్లించినట్టు రికార్డులో నమోదు చేశారు. ఈ బిల్లులు కూడా సొసైటీలో అందుబాటులో లేవు. ఇటీవల పెట్రోల్ బంకు ప్రారంభోత్సవ సమయంలో 2 టెంట్లు, 400 కుర్చీలకు సంస్థ నుంచి 35,000 చెల్లించారు. సనుగుల సింగిల్ విండో పరిధిలో కృష్ణంపేటకు చెందిన ముగ్గురు రైతుల పేరిట 2022 జూన్ 12న అక్రమంగా ట్రక్ షీటును సనుగుల సింగిల్ విండో మాజీ చైర్మన్కు చందుర్తి సొసైటీ సిబ్బంది, సీఈఓ అప్పగించారు. ఒక్క గింజ కూడా కొనకుండానే రైస్ మిల్లర్లకు ధాన్యం తరలించినట్టు రికార్డు చేసి ఆ డబ్బుకు స్వాహా చేశారన్న ఆరోపణలు ఉన్నాయి. ఇలా 3 సీజన్లలో చేసినట్టు సొసైటీ సిబ్బంది చర్చించుకుంటున్నారు. చందుర్తి సింగిల్ విండో చైర్మన్ కు సైతం ఈ అవినీతిలో వాటా ఉందని ప్రచారం కొనసాగుతుంది. 23 లక్షలు చైర్మన్ కు అప్పగించినట్లు సీఈఓ ఆరోపణలు చేస్తున్నట్లు ప్రచారంలో ఉంది. ఇదే సమయంలో ఇప్పటికే 2 లక్షల రూపాయలు చైర్మన్ అతని సన్నిహితుని ద్వారా సీఈఓకు ముట్ట చెప్పినట్లు చర్చించుకుంటున్నారు. సింగిల్ విండోలో అవినీతి అక్రమాలు జరిగాయన్న ఆరోపణలపై సింగిల్ విండో చైర్మన్ ను వివరణ కోరగా సొసైటీ అక్రమాలకు తనకు ఎలాంటి సంబంధం లేదని, తనను బదనాం చేసేందుకు తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. గన్ని సంచులను వాపస్ పంపేందుకు ముందస్తుగా కిరాయి మాట్లాడుకొని అందుకే లెక్కల్లో నమోదు చేశారని వివరించారు. కాగా సింగిల్ విండోలో అవినీతి అక్రమాలపై ఉన్నతాధికారులు పోలీసులకు ఫిర్యాదు చేసినట్టు తెలిపారు. ఈ ఫిర్యాదుతో పోలీసులు శుక్రవారం సంఘం కార్యాలయంలో విచారణ చేపట్టినట్లు సమాచారం.
అప్పుడు ఎందుకు చేసాం మరి? ఇంకా మొన్న పేమెంట్ చేసినప్పుడు చూసి చేయాలి కదా అకౌంట్, రెండో అకౌంట్.
సార్, నేను ఒక ఇమాజిన్ చేసి చెప్తున్నది ఏంటంటే 100% నాకు కూడా తెలియదు. కానీ నేను చెప్పేది ఏంటంటే ఏది జరిగినా ఆన్లైన్ కంటే ముందే జరిగింది. ఆన్లైన్ అయిన తర్వాత నాకు తెలిసి కష్టం.
ఆన్లైన్ అంటే ఇంకో అంతేనా?
లేదు సార్,
16 కంటే ముందే.
మేబీ తర్వాత కూడా అయి ఉండొచ్చు, కానీ తర్వాత తీసుకుంటే ఏ రకంగా అయిందనేది కూడా ఐడియా లేదు. నుంచి.